ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు గల వార ఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి సానుకూలమైన గ్రహస్థితి గోచరిస్తుంది. ఈ వారం మీకు అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. వారంలో అన్ని రోజులు మీకు అనుకూలంగా ఉంటాయి. వివాహితులకి మంచి వివాహ ప్రతిపాదనలు రావచ్చు. అయితే వారం ప్రారంభం శుభప్రదంగా ఉండదు. మీ కడుపు మరియు ప్రేగుల్లో మీకు ఏదైనా సమస్య అనిపిస్తే వైద్యున్ని సంప్రదించడానికి సంకోచించకండి. వివాహేతర ప్రేమ వ్యవహారాలకి సంబంధించి మీరు వింత పరిస్థితులను ఎదుర్కోవలసి రావచ్చు. తప్పుడు ఆశలకి బదులు వాస్తవంలో జీవించడం మీకు మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు కొత్త ఇంటిని నిర్మిస్తే మీరు దాని గురించి హడావిడి మరియు సందడి చేయాల్సి ఉంటుంది. ఆఫీసు వాతావరణం సాధారణంగా ఉంటుంది. మీ ఉపాధ్యాయులు మరియు బాస్ యొక్క ప్రత్యేక ఆశీస్సులు మీపై ఉంటాయి. మీరు ఏకాగ్రతతో మీ పనిని పూర్తి చేస్తే మంచిది. తయారీ రంగానికి సంబంధించిన వ్యక్తులు ఈ వారం పెద్ద ప్రాజెక్ట్ ని పొందవచ్చు. మీ సహోద్యోగులపై మీ సామర్థ్యాన్ని మరియు ప్రభావాన్ని ప్రదర్శించడంలో మీరు విజయం సాధిస్తారు. నిర్వహణ సామర్థ్యం మరియు సహనాన్ని ప్రదర్శించడం ద్వారా మీరు ఖచ్చితంగా ప్రయోజనాల్ని పొందుతారు. మతం పట్ల మీ మొగ్గు పెరుగుతుంది. వారం చివర్లో ముఖ్యంగా లాభదాయకంగా ఉంటుంది. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు శ్రీ గురు దత్తాత్రేయ స్వామిని ఆరాధించండి మరియు పేదలకి దానాలు చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై రెండు, ఇరవై నాలుగు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.